నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma Maheswara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గం గణపతియే నమః. మార్చి నెల 1వ తారీఖు, 2వ తారీఖు నాటికి 3వ తారీఖు వచ్చేసరికి గురుగ్రహము మారుతుంది. అలాగే చంద్రగ్రహం కూడా మారిపోతుంది. అంటే యోగదాయకమే. చంద్రుడు నీచ స్థానంలోకి వచ్చాడు. ఎప్పుడైతే గురుడు మారి సమసప్తక దృష్టితోటి చంద్రుని చూస్తున్నాడో నీచపడ్డ చంద్రుడు కూడా శుభయోగ ఫలితాలు ఇవ్వాలి ఇక్కడ. అయితే కుజవర్తు కేతువు అన్నారు. మకర రాశిలో కుజుడు శుక్రుడు కలిపి ఉన్నారు గ్రహ సంచారంలో. కన్యరాశిలో కేతువు ఉన్నాడు. నవమ దృష్టితోటి కుజుడిని శుక్రుడిని చూస్తున్నారు. కుజవర్తు కేతువు అంటే కుజుడికి ఎంత ఫలితమైతే వస్తాదో అదే ఫలితమును ఇస్తున్నాడు. అంటే కుజుడు ఉచ్చస్థానంలో ఉండి కేతుగ్రహ దృష్టి ఆపాదించబడినందువల్ల బలయోగుడుగా మారాడు. అయితే ధరణీగర్భ సంభూతుడైన ఈ బుధుడు ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన కోపాన్ని ఇచ్చిన, తొందరపాటు నిర్ణయాలు ఇచ్చిన, గృహయోగాన్ని ఇస్తున్నాడు. ముఖ్యంగా గృహయోగాన్ని ఇస్తున్నాడు. గృహయోగము కలిగి ఉండడం అనేది సంప్రాప్తమవుతుంది. అయితే గృహము ఎవరు నిర్మించాలి, ఈ ఎవరు పేరు మీద ఉండాలి, ఎవరి పేరు మీద ఉండాలి? వృశ్చిక రాశి వారు భర్త అయ్యాడు. సప్తమ వ్యయాధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడయ్యాడు. సప్తమ వ్యయాధిపతి కుజునితో కలిపి ఉన్నాడు. కాబట్టి సప్తమ వ్యయాధిపతి అంటే కలత్రభావం, భార్య పేరు మీదగా పెట్టుకోవాలి. భార్య పేరు మీదగా పెట్టిన వారు ఎవరైనాను సరే ఆ ఇంటిని కొంతకాలం వరకు దాన్ని అనుభవించగలుగుతారు, పెరుగుతుంది ఇంకా ఈ యొక్క నెలలో. అలా కాదు, నా పేరునే పెట్టుకున్నాను, నాకు పెళ్లి కాలేదు, నేను సంపాదించుకున్నాను, నా పేరు మీద పెట్టుకున్నాను అంటారా? అది వెను వెంటనే విక్రయించవలసిన పరిస్థితి వస్తుంది. అది కాదు, భార్య లేకపోతే నా పేరు మీద బాగోలేదు అన్నప్పుడు ఇంకేం చేయాలి పరిహారం? తల్లి పేరునట్టమ్మా, మాతృదేవత తల్లి పేరుని పెట్టు, అది నిలబడుతుంది. ఈ యొక్క మాసములో మీరు కొన్న గ్రహ సంచ విధానాన్ని, గ్రహముల యొక్క విధానాల్ని, వాటి యొక్క పరిణామాల్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు గృహాన్ని కనడం కానీ నిర్మించడం కానీ తథ్యం జరుగుతుంది.
ఆ జరిగినప్పుడు అనుకూలవంతమైన పరిస్థితిని ఆలోచించుకోవాలి. ఆ అనుకూలవంతమైన పరిస్థితి ఏంటంటే పెళ్ళైన వారు భార్య పేరు మీద పెట్టండి, పెళ్ళి కాని వారు తల్లి పేరు మీద పెట్టండి. ఆ యొక్క గృహం నేను నిలుచుతారు, చాలా కాలం వరకు అనుభవించగలుగుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే గ్రహ యోగాన్ని బట్టి వీళ్ళకి సంప్రాప్తమయ్యేది ఈ యొక్క నివాస స్థలాన్ని కానీ లేకపోతే నివాస గృహాన్ని కానీ పొందుతున్నారు, బాగుంది. అయితే ఉద్యోగస్తులు ఎలా ఉన్నారు? ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఉద్యోగస్తులు పోలీసులు చెప్పుకోవాలి. ఈ యొక్క వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించిన కుజుడు ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక మిలిటరీ. ఎవరితో కలిసి ఉన్నాడు? శుక్రుడితో కలిసి ఉన్నాడు, ఉచ్చస్థానంలో ఉన్నాడు. అటువంటి ఆఫీసర్లకి యోగదాయకమైన స్థితిని ఇస్తున్నాడు. అదే శనితో కలిసి ఉంటే కుజుడు ఒక టెర్రరిస్ట్, ఒక నక్సలైట్, ఇటువంటి విధంగా వెళ్ళిపోతుంది. కాబట్టి యోగదాయకమైన స్థితిలో ఉన్నాడు కాబట్టి యోగతత్వమైన పోలీసు రంగంలో ఉన్నవారు ఎవరైతే వృశ్చిక రాశి వారి ఉన్నారో అత్యంత యోగదాయకమైన ఫలితాలు పొందుతున్నారు వీళ్ళు. అంటే ప్రమోషన్స్ వస్తాయి. ఓ సీఏగా ఉన్న, ఎస్ఐగా ఉన్న వాళ్ళు సీఏ అవ్వడం, లేదంటే ఇంకోటేదో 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 రావడం అనేది పొందుతారు. అలాగే పెద్దవారైన, అంటే ఒక గవర్నర్ చాలా పెద్దవాడు, ఒక సీఎం చాలా పెద్దవాడు, ఒక కలెక్టర్ కూడా పెద్దవాడే, ఇటువంటి వారితోటి సన్మాన కార్యక్రమాలు పొందుతారు. పోలీసులు రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ యొక్క నెలలో ఆ యొక్క రంగంలో ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవాలి. ఎందుకని కుజుని మీద కేతు దృష్టి పడి కుజుడు ఉన్న స్థానం ఉచ్చ స్థానమైనందువల్ల నీచంలో పడిన చంద్రుడు ఉన్న గురుదృష్టి చంద్రుడి మీద పడితే రాజయోగ పరిణామంగా మారిపోయింది. అందువల్ల ఇవన్నిటికీ సంబంధమైనది ఎవరు అంటే కుజుని యొక్క సంబంధమైన ఐఏఎస్, ఐపీఎస్, అలాగే ఒక లాయర్, ఇటువంటి వాళ్ళందరికీ యోగదాయకమైన స్థితులు కలిగిస్తుంది అన్నది తేటతెల్లమైపోయింది ఇక్కడ ఈ గ్రహ సంచారాన్ని బట్టి. అలాగే భార్యాభర్తల మధ్యన ఏముంది? అనుకూలమైన దాంపత్యం ఉందా? అనుకూలమైన దాంపత్యం ఉందా? అనుకూలమైన దాంపత్యం లేదు ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు వెళ్ళిపోతారు. ఈ నెలలోని ఈ వృశ్చిక రాశి వారు ప్రయాణాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఆఫీసర్స్ అయితే. అలాగే ఉద్యోగస్తులు అయితే ఒక వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వీళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతారు ఇక్కడి నుంచి వేరే చోట ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇక భార్యాభర్తలు ట్రాన్స్ఫర్ అయిన వెంటనే భార్యని బిడ్డల్ని పట్టుకుని తీసుకెళ్ళిపోవడం కుదరదు.
అంటే సానుకూలత ఎక్కడుంది? సానుకూలత్వం లేదు. అంటే గొడవలు పడితేనే చెడ్డ అనుకోవడం కాదు, వీళ్ళకి అవకాశాలు వచ్చి ఎదరికి వెళ్ళిపోయినప్పుడు కూడా భార్యాభర్తల మధ్యన అవగాహన తగ్గిపోయింది.
మరి విద్యార్థులకు ఎలా ఉంది?
విద్యార్థుల విషయంలో కూడా అనుకూలతత్వం ఉంది. అంటే జరగబోయేది వచ్చేది ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్లో వీళ్ళు బాగానే చదువుతున్నారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు బాగానే చదువుతున్నారు, ఉత్తీర్ణులు అవుతారు. చాలామందికి యోగదాయకమైన స్థితిని పొందడానికి అవకాశం ఎక్కువే ఉంది విద్యార్థులందరికీ.
మరి అలాగే వ్యాపారస్తులకి?
వ్యాపార రంగం చేయవారికి ఎక్కువగా ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది? ముత్యాలు పగడాలు చేసే వాళ్ళకి, నవరత్నాలు అమ్మే వాళ్ళకి చాలా అనుకూలతమైన పరిస్థితి. అలాగే నూనె వ్యాపారం చేసేవారికి, ఆయిల్, పెట్రోల్, డీజిల్, వంట నూనెలు చేసేవారికి నష్టదాయకమైన పరిస్థితి ఉంటుంది. బట్టల వ్యాపారం చేసేవారు, వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకి కూడా యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు. బంగారం చేసేవారికి కూడా యోగదాయకమైన వ్యాపారం, జ్యువెలరీ షాప్స్ అన్నీ కూడా లాభదాయకంగా ఎదగగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క రాశికి 2 రోజుల్లో 2 గ్రహములు మార్పు చెందడం వలన, రెండవది ఏంటంటే ఇదే రోజునాడు మాస శివరాత్రి, మహాశివరాత్రి
అవును.
రెండు కలిసి రావడము యోగదాయకమైంది ఇక్కడ. అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ నెలలో అత్యధికమైన శుభ ఫలితాలు పొందేవారు ఎవరంటే వృశ్చిక రాశి వారే. అయితే ఈ శుభ ఫలితాన్ని శుభతత్వంగా స్వీకరించాలి. శుభతత్వంగా స్వీకరించాలంటే, శుభతత్వం అంటే సుమంగళి, సుమంగళి అంటే భార్య, భార్య పేరు మీదకు చేసుకోండి, ఇల్లు కొండం, వ్యవహారం కొండం అయింది లాభదాయకమైన పరిస్థితి.
మరి ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి నమోస్తుతే. దీని అర్థాన్ని మనం తర్వాత తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ గౌరీమాతను ఆరాధించాలి. ఇల్లు గౌరీమాతను ఆరాధించాలంటే ఎవరు ఆరాధించాలి? వృశ్చిక రాశి వారు మగవాళ్లే కాదు, భార్యతో ఆరాధన చేయాలి. భార్యతో ఆరాధించబడాలి అంటే గౌరీమాతని తీసుకురండి. గౌరీ పూజ విధానాన్ని మనం సక్రమంగా అవలంబించాలి. చేసి సుమంగళులకి, ఎవరైతే సుమంగళులు ఉంటారో వారికి తాంబూల దక్షిణ తాంబూలాది ఇవ్వాలి. అయితే ఇక్కడ కొంతమంది ఆడవారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ పూజ ఎప్పుడు చేయమంటున్నాను నేను? శుక్రవారం చేయమంటున్నాను. శుక్రవారం నాడు చేస్తున్నప్పుడు అమ్మో శుక్రవారం నాడు గాజులు, పువ్వులు లాంటివి ఇవ్వడం మంచిది కాదు అని కొంతమందికి అపోహ ఉంటుంది, ఇబ్బంది పడతారు. కానీ అటువంటి ఇబ్బంది ఉన్నవాళ్ళు ఈ ఇబ్బంది తప్పండి చేసేయండి అని నేను చెప్పట్లేదు, మానేయండి. కానీ ఏం చేయాలి? శుక్రవారం నాడు శుభ్రంగా దగ్గరలో ఉన్న అమ్మవారి గుడి, ఏ గుడి, దుర్గాదేవి గుడికి వెళ్ళండి. లేదంటే మంగళగౌరి గుడి ఉంటే మరీ మంచిది, ఉండదు, చాలా కష్టం అది. కాబట్టి దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి ఆ దుర్గాదేవి టెంపుల్లో ఆరావళి అనే కుంకుమతోటి తెల్లని ఎర్రని పువ్వులుతో పూజింపచేసి ఒక కొబ్బరికాయ అరటిపండు కొట్టి, తర్వాత ఈ కుజతత్వానికి సంబంధించి జాంగిరి అని నమ్ముతారు మన స్వీట్ స్టాల్లో. జాంగిరి అంటే అది కాషాయ రంగులో ఉన్నట్టుగా ఉంటుంది కలర్. ఆ జాంగిరిని తీసుకొచ్చి పూజ చేసిన కుంకుమని కొంత తీసుకుని చేతిలో వేసుకుని అక్కడ ఉన్న ముత్తైదువులందరికీ బొట్టుని పెట్టి, ఆ తదుపరి బొట్టు ఎవరు పెడుతున్నారు? భార్య పెడుతుంది, భర్త పక్కన ఉన్నాడు. ఒక జాంగిరి తీసి వాళ్ళ చేతిలో పెట్టండి. కుజుడికి సంబంధించిన ప్రసాదం అది. అది నివేదన చేయించండి. నివేదన చేయించకపోతే నేను చేయమనంటే మానేయమనండి, మీరే చూపించండి. అలాగా చూపించేసి ఈ పరిహారాన్ని చేసుకుంటే కుజతత్వంలో అంటే వస్తు భర్తకి కలిసి రాని పరిస్థితి ఉంది. భర్త పేరు మీద ఇల్లు పెట్టుకుంటే నష్టం జరగడానికి అమ్మేయడానికి సంబంధించిన పరిస్థితి వచ్చింది. అందుకని భార్య పేరు మీదుగా చేసి కుజునికి సంబంధించింది మినువులతో చేసిన జాంగీర్ అదే కలర్లో ఉంటుంది కుజతత్వంలో కూడా గుడి. కాబట్టి ఈ పరిహారం చేస్తే కుజతత్వంలో వస్తున్న అపసవ్యతత్వ విధానాలు ఏదైతే ఉంటుందో అవన్నీ తొలగి శుభప్రదంగా వీళ్ళు ఎదరికి వెళ్తారు.
వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.